హాయ్ అండి, నేను గలీసియాలో ఉన్న ఓరెన్సేకి వెళ్తున్నాను. మీరు కూడా వస్తారా? మరి ఇంకెందుకు ఆలస్యం, నాతో వచ్చేసేయండి, తీసుకెళ్ళిపోతాను. చూసారా, ఈ లారీ నిండా పందులే. ఫస్టే పందులు కనిపించినాయి అనమాట. పాపం అవి కూడా ఎంజాయ్ చేస్తా వెళ్తున్నాయి అనుకుంటున్నారు, కానీ చావడానికి వెళ్తున్నాయి అనమాట. ఇక్కడ పందులు తింటారని చెప్పాను కదా, వాటిని లారీల్లో తీసుకెళ్తున్నారు. వాతావరణం చూసారా ఎంత చేంజెసో, కాసేపు వర్షం పడుతుంది, కాసేపు ఎండ వస్తుంది. చూసారా, ఆ లారీ మీద పెద్ద ట్యాంకర్ని తీసుకెళ్తున్నారు. వెనకమాల ఒక వెహికల్. ఆ వెహికల్ ఏంటంటే వెనకమాల వచ్చే వెహికల్స్ వాళ్ళకి డేంజర్ సిగ్నల్ ఇవ్వడానికి అనమాట. ఇక్కడ పెద్ద వెహికల్ వెళ్తుంది, మీరు చాలా జాగ్రత్తగా రావాలి అని చెప్పి చెప్పడానికి. ఆ డ్రైవర్ అన్న గ్రేట్ ఏదేమైనా కూడా. కాకపోతే ఇప్పుడు కొంచెం డ్రైవ్ చేయడానికి ఈజీయే. ఒకప్పుడు అంటే మా నాన్నగారి టైంలో మాత్రం అమ్మా అంతంత పెద్ద వెహికల్ని తీసుకెళ్ళాలంటే చాలా అంటే చాలా కష్టం అండి. చూసారా, కారు మబ్బులు అంటారు చూసారా, ఆ టైప్లో మబ్బులు, వర్షము. అసలు గలీసియాలో barcelona కంటే కూడా ఇంకా గంట టైం పట్టిద్ది సూర్యాస్తమయం అవడానికి. అక్కడ 8:30 అనుకోండి, ఇక్కడ 9:30 10 అయిపోతుంది. కానీ మేము బయలుదేరిన రోజు మాత్రం వాతావరణంలో చాలా చేంజెస్ అనమాట. కారు మబ్బులు పట్టేసి వర్షం కురిసి, కానీ ఎంజాయ్ చేశాను అనమాట. ఎందుకంటే ఏంటిది ఇంద్రధనుస్సు కూడా వచ్చింది, చాలా బాగుంది. ఇక్కడ టూ వీలర్స్ మీద ట్రావెల్ చేస్తారండి, బైక్. ఆ సైకిల్ మీద కూడా వెళ్ళేవాళ్ళు ఉంటారండి, బాగా తొక్కుతారు అసలు ఇక్కడ. అలాంటివి ఈ బైక్ మీద వెళ్ళటానికి కంపల్సరీ ఏం వాడతారంటే సూట్ వాడతారు, బాడీ ప్రొటెక్షన్కి, యాక్సిడెంట్లు అయితే ఏమీ అవ్వకోకుండా ఉండటానికి. అది కాకోకుండా డబల్స్ వెళ్తారు చూసారా, డబల్స్ వెళ్ళే వాళ్ళు కూడా అలా సూట్ వేసుకోవాల్సిందే, హెల్మెట్ పెట్టుకోవాల్సిందే. వాళ్ళ బాడీకి అంత ప్రొటెక్షను. ఇంకా టైం బాగాకి ఏమన్నా అయితే మనం చెప్పలేమనుకోండి, ప్రొటెక్షన్ అయితే కంపల్సరీ తీసుకోవాల్సిందే. దట్ ఏంటంటే ఈ టూ వీలర్స్ వాళ్ళకి, బైక్ వాళ్ళకి, సైకిల్ వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళు వెళ్తూ ఉండంగా వాళ్ళకి ఈ ఫోర్ వీలర్ వాళ్ళకి చాలా గ్యాప్ ఉంటుంది అనమాట. వాళ్ళకి దగ్గరగా వెళ్ళకూడదు, కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేసే పక్కకి వెళ్ళాలి. అది చూసారా, మళ్ళీ వర్షం. ఇప్పుడు వస్తాడు చూడండి ఇంద్రధనుసు ఎంత బాగుందో. Barcelona నుంచి గలీసియాకి 1050 కిలోమీటర్స్ దూరం ఉందనుకుంటా. కంపల్సరీ ఎక్కడ ఆక్కోకుండా వెళ్తే మేబీ ఒక 11 అవర్స్లో వెళ్ళిపోతాము. ఇండియాలో అయితే అసంభవం అనమాట. ఎందుకంటే ఇక్కడ రోడ్లు బాగుంటాయి, ట్రాఫిక్ రూల్స్ బాగుంటుంది, సో మనం వెళ్ళిపోవచ్చు ఎర్లీగా. చూసారా, నైట్ అయిపోయింది. ఈ టైంకి అసలు ఎండ ఉండాలి, కానీ నైట్ అయిపోయింది. మాకు 11 అయిపోతుంది వచ్చేటప్పటికి ఇక్కడికి. ఓరెన్షియాలో ఏంటంటే ఇంపార్టెంట్ది హాట్ వాటర్ వస్తుంది భూమిలో నుంచి, మీకు అది కూడా చూపిస్తాను. ఇక్కడ నైట్ అయిపోయింది. ఇది మా జర్నీ నైట్ టైం అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఒక బ్రిడ్జ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అది డే టైంలో వెళ్ళి తీద్దాం అనుకున్నాను, కానీ ఇంకా డే టైంలో మేము ఇటు రాలేదు, అటు నుంచి అటు వెళ్ళిపోయాము. ఎట్లయితే నైట్ 11కి హోటల్ రూమ్కి చేరుకున్నాం అన్నమాట. అది ఆ హోటల్ పేరు వచ్చేసి NH ourense. బ్యూటిఫుల్గా ఉంది. ఇదేనన్నమాట. దీని కాస్ట్ ఎంతో మీరే గెస్ చేయండి. నేనైతే క్లూ ఇస్తాను. 10 నుంచి ఇండియన్ కరెన్సీలో 10,000 నుంచి 15,000 వరకు ఉంటుంది. మీరు గెస్ చేసి చెప్పండి. నా వీడియోలు కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని ఫాలో అవ్వండి. చూసారా, బాగుంది కదా? మరి ఎంత బాగున్నప్పుడు తీసుకోరా, బాగా తీసుకుంటారు డబ్బులు కదా. మీకు హాట్ వాటర్ ఎలా వస్తుందో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Okay, bye.